అందరికీ నమస్కారం. The Bhimavaram education society ఆధ్వర్యంలో నడుపు నడపడుతున్నటువంటి కేజీఆర్ఎల్ degree college, K G R L P G college, junior college, pharmacy, అలా G T P college of education for women, ఈ అన్ని కాలేజీలు ఇక్కడ ఈరోజు సంక్రాంతి సంబరాలు అత్యంత ఘనంగా ఉత్సాహంగా జరుపుకుంటూ ఉన్నాం మన క్యాంపస్లో, కేజీఆర్ఎల్ క్యాంపస్లో. ఈ కార్యక్రమానికి మా మేనేజ్మెంట్ వారి సహకారంతో, అలాగే మా టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్, అలాగే స్టూడెంట్స్ సహకారంతో ఈరోజు అత్యంత వైభవపేతంగా మా కళాశాల కళాశాలలో ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ ఉన్నాం. అలాగే ఈరోజు ఇంకో ముఖ్య విషయం ఏంటంటే స్వామి వివేకానంద ఈరోజు జయంతి కూడా. అటువంటి మహానుభావుడి జయంతిని పురస్కరించుకుని ఈరోజు సంక్రాంతి కార్యక్రమాలు కూడా మా కళాశాలలో నిర్వహించుకోవడం మాకు చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉన్నాం. అలాగే ఇక్కడ ముఖ్యంగా విచ్చేసినటువంటి అంటే ప్రధాన దాతలలో ఒకరైనటువంటి గన్నాబత్తుల సుబ్బారావు గారు అనే పెత్తాత గారు కూడా ఈరోజు జయంతి సందర్భంగా వారికి కూడా మా ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈరోజు సంక్రాంతి పర్వదినం సందర్భంగా మన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా అందరికీ తెలియాలి, ముఖ్యంగా మన మూలాలు తెలియాలి. ఈ సం సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా మన సంక్రాంతి సందర్భంగా మా కాలేజీలో ఈరోజు భోగి మంటలు, అలాగే ముగ్గుల ముగ్గుల పోటీలు, రకరకాల కార్యక్రమాలు చేస్తాం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మా నుంచి కోరుకు మా కళాశాల నుంచి మేము కోరుకునేది ఏంటంటే యువత ఎవరు కూడా చెడు ప్రభావాల వైపు మళ్ళించు మళ్ళకుండా కాపాడుకునేలా సంస్ మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకునేలా సంక్రాంతి పర్వదినాలని చేసుకుంటూ, అలాగే అందరికీ మార్గదర్శకంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. ఏం రావట్లేదు.